దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాలంలో మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి మన వాక్య భాగంలో నుంచి ఆత్మీయ అనుదినాహారముగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. దేవుని వాక్య భాగంలో నుంచి ఎఫెసీయులకు రాసిన ఈ వాక్య భాగంలో మనం చదువుతున్నాం. ఏమంటున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు? మన జీవితాలకు ఒక ప్రాముఖ్యమైన సంగతిని క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో ఆయన చెబుతూ ఉన్నాడు. కోపపడుడిగాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటు ఇయ్యకూడదు. సర్వసాధారణంగా మానవులుగా మనం మన దేహంలోనే మరి ఈ రకమైనటువంటి ఎమోషన్స్, ఉద్రేకాలు ఉంటాయి. కానీ బైబిల్ ఏం సెలవిస్తుందంటే, పత్రికను రాసిన భక్తుడు కోపానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ లేదా కొన్ని సరిహద్దులు ఆయన పెడుతున్నాడు. కోపానికి సరిహద్దులు చెబుతున్నాడు పౌలు గారు. కోపపడండి కానీ పాపముగా దాన్ని మార్చుకోకండి, పాపం చేయకండి అని చెప్తున్నాడు. అంటే మన కోపము పాపానికి దారి తీయకూడదు అంటున్నాడు ఆయన. మన కోపము, మనలో ఉన్నటువంటి కోపము అది పాపమునకు దారి తీసేదిగా ఉండకూడదు. ఎందుకంటే ప్రపంచంలోనే మొదటి ఆది దంపతులైన ఆదాము హవ్వలకు పుట్టిన తొలి సంతతిలోనే ఒక సంఘటన జరిగింది. అది హెబెన్ హెబేలు కయీనుల మధ్యలో జరిగిన సంఘటన. అది కేవలం ఆయనకు కయీనుకు వచ్చిన కోపాన్ని బట్టి తన తమ్ముడిని నిర్దాక్షిణ్యంగా చంపిన సందర్భం మనకు ప్రారంభ అధ్యాయాల్లోనే మనం చూడగలుగుతాం. ఆ కోపం తమ్ముడి పైన ఒక అసూయ, మొదటిగా అసూయగా ప్రారంభమైంది. ఆ అసూయ కోపంగా మారింది, క్రోధంగా మారింది. తమ్ముడైనటువంటి హేబెలుని నిర్దాక్షిణ్యంగా చంపిన సందర్భం పాపంగా మారిన సందర్భం మనకు ఆదికాండం నాలుగవ అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం. మనం కూడా చాలా మన జీవితంలో చాలాసార్లు భార్య మీద, పిల్లల మీద, కుటుంబంలో వాళ్ళ మీద, వీళ్ళ మీద, మన ఉద్యోగాల్లో, మన బిజినెస్లో ఆయా చోట్ల మనం కూడా కోపడుతూ ఉంటాం. కొన్నిసార్లు ఆ కోపాన్ని బయటికి చూపిస్తాం, కొన్నిసార్లు దాన్ని బయటికి చూపించాం. అది మరొక రీతిగా చూపిస్తాం, తిట్ల వల్ల, కొంతమంది తిట్ల దండకం అందుకోవడం ద్వారా తన కోపాన్ని వ్యక్తం చేస్తారు, దూషణ మాట్లాడటం ద్వారా. మరి కొంతమంది చెయ్యి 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 చేసుకోవడం, చెయ్యి ఎత్తడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది కోపాన్ని వ్యక్తం చేయకుండా లోపట్నే అణిచిపెట్టేస్తారు దాన్ని. ఆ కోపం కొందరు దాచుకునే కొద్దీ అది ఏమవుతుందంటే, కాలం పెరిగే కొద్దీ అది కోపం తగ్గకపోతే, దాచుకున్నావు బాగానే ఉంది, కానీ అది అలాగనే కొనసాగింపు చేస్తే నీ జీవితాన్ని అది అపాయకరమైన స్థితిలో ఒక అగ్నివల అగ్నివలే కాల్చివేస్తుంది. కాబట్టి అపాయకరమైన స్థితిలోకి వెళ్ళే ప్రమాదం ఉంది. అంటే ఈ రకమైన పద్ధతుల ద్వారా కొందరు వ్యక్తం చేస్తారు కోపాన్ని. కొందరు దాచుకుని దాన్ని కోపంగా, ఆ కోపాన్ని దాచుకుని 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 పగగా మార్చుకుని ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్ళే వాళ్ళు కొందరైతే, కొంతమంది బయటకు వ్యక్తం చేస్తూ ఉంటారు. అది చేయి చేసుకోవడం ద్వారా కావచ్చు, దూషణల మాటలు మాట్లాడటం ద్వారా కావచ్చు. మరి కొద్దిమంది వారి ముఖ కవళికల్లో, వాళ్ళ యొక్క మాట తీరులో, వాళ్ళ బిహేవియర్లో అది కనిపిస్తుంది. అనేక పద్ధతుల ద్వారా మనం కోపాన్ని వ్యక్తం చేయొచ్చు. అందుకే వాక్యంలో ఏమంటున్నాడు పౌలు గారు, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీ కోపం సూర్యుడు అస్తమించే వరకే ఉండాలి. మీ కోపం ఎంతవరకు ఉండాలి? సూర్యుడు అస్తమించే వరకే ఉండాలి. ఇరవై నాలుగు గంటల లోపు అది తగ్గిపోవాలి. అంతేగాని దీర్ఘకాలం కొనసాగితే అది దీర్ఘకాలం ఇరవై రోజులు గడిచే కొద్దీ కంటిన్యూ అవుతూ ఉందనుకోండి, అపవాదికి చోటిచ్చిన వాళ్ళం అవుతాం, శత్రువైన అపవాదికి చోటిచ్చిన వాళ్ళం అవుతాం. కోపం మనలో ఉంచుకుని ఆ కోపాన్ని క్రోధంగా మార్చుకుంటే అపవాది మన జీవితంలోనికి ప్రవేశిస్తాడు. మన జీవితంలో వాడు వచ్చి నిలబడతాడు, మన హృదయంలోకి వచ్చి నిలబడతాడు, కుటుంబంలోకి వచ్చి నిలబడతాడు, క్రూరమైన తలంపులు పుట్టిస్తాడు, అశాంతికరమైన జీవితాన్ని, స్థితిని వాడు కల్పిస్తాడు. ఆ ద్వేషం, క్రోధం పెరిగిపోయి చివరికి ఏం చేస్తారో తెలియని పరిస్థితుల్లోనికి వెళ్ళే ప్రమాదాన్ని వాడు తీసుకొస్తాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో లేదా మనిషి జీవితంలో కోపం రెండు విషయాలు చేస్తుంది. ఒకటి చోటు ఇయ్యగలదు, రెండవది దేవునికి చోటు ఇయ్యగలదు. అపవాదికి చోటు ఇవ్వగలదు, రెండవది దేవునికైనా అవకాశం ఇవ్వగలదు. రెండే పాయింట్లు జరుగుతుంది మన క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో. ఒకవేళ ఇస్తే నీవు నీ కోపంతో నువ్వు అలాగనే ఉంటే అపవాదికైనా చోటిస్తావు, లేదా దేవునికైనా చోటిస్తావు. కాబట్టి ఏదో ఒకటి జరుగుతుంది. మనం దేవునికి అప్పగిస్తే మన కోపాన్ని, దాని యొక్క ఎఫెక్ట్ వేరే ఉంటుంది.
అదే మనం కోపంతో అపవాదికి చోటిస్తే దాని యొక్క ప్రభావం ఇంకా భయంకరంగా ఉంటుంది. కాబట్టి మన కోపానికి తగ్గట్లు ప్రవర్తించినట్లయితే అపవాదికి మనం చోటిచ్చిన వారం అవుతాము. అదేవిధంగా మన కోపాన్ని అణుచుకుని చూపకుండా మన కోపాన్ని దేవునికి చెప్పి, దేవా నాకు ఈ బాధ ఉందయ్యా, ఈ కోపం వచ్చింది నాకు, కోపంతో నేను బాధపడుతున్నాను ప్రభువా, నాకు కోపం వచ్చేస్తుందయ్యా అని చెప్పి కోపాన్ని మనం దేవునికి అప్పగించుకుంటే దేవుడు ఏమంటాడంటే రోమపత్రిక పన్నెండు పంతొమ్మిదిలో, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తును అని దేవుడు, నా ఉగ్రతకు మీరు చోటు ఇవ్వండి, మీకు మీరే పగ తీర్చుకోవద్దు. మీరు పగ తీర్చుకుంటే ఏం చేస్తారు? మహా అయితే మనిషిని చంపుతారు, మహా అయితే మనిషిని కొడతారు. కానీ హృదయం లోపట పని చేయలేవు. మన కోపంతో లోపట హృదయంలో పని జరగదు. హృదయము లోపట వ్యక్తి హృదయంలో మార్పు తీసుకురాలేము, వ్యక్తి యొక్క మనసులో మార్పు తీసుకురాలేము. అదే దేవుడైతే నీ పక్షాన నా పక్షాన నిలబడతాడు, వ్యాజ్యమాడతాడు, ఆయన పోరాటం చేస్తాడు, ఆయన పనిష్ చేస్తాడు, ఆయన చర్య తీసుకుంటాడు. అందుకే అంటున్నాడు అనమాట, నేను నీ పక్షాన్ని నిలబడి నీకు జయమిస్తాను, నీవు కోప్పడితే ఏంటి ప్రయోజనం అని ఆయన అంటున్నాడు. అందుకే నీకు నీవే పగ తీర్చుకునే ప్రయత్నం ఎన్నడూ మనం చేయకూడదు. ఒకవేళ ఇతరులు మనం తిట్టామనుకోండి, భార్యను ఒక తిట్టు తిట్టావు నీవు, ఆమె ఒక తిట్టు తిట్టిద్ది, ఒక దెబ్బ కొడతావు ఆమె కొట్టిద్ది, పిల్లలను కొడతావు వాళ్ళు తిరుగుబాటు చేస్తారు, దెబ్బకు దెబ్బ, తిట్టుకు తిట్టు, నష్టానికి నష్టం కలిగిస్తే అపవాదికి చోటిచ్చిన వాళ్ళమే కదా మనం. ఆ కోపము, ఆ పరిస్థితి మనల్ని పాపులుగా మార్చేస్తుంది. కోపిష్టి మనసుతో నువ్వు వచ్చి ప్రార్థన ఏం చేయగలవు? దేవుని సన్నిధికి వచ్చి ఇంట్లో భార్య పిల్లల్ని హింసించి, బాధించి, కొట్టి, దూషించి, బూతులాడి, నానా రభస చేసి వచ్చి దేవుని పాదాల చెంత కూర్చొని నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? అంగీకరించాడు. ఎందుకంటే బైబిల్ అలా బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆ మనసుతో నువ్వు ప్రార్థన చేయి. కనుక మనం చూసినట్లయితే అపవాదికి చోటు ఇవ్వకూడదు. కోపపడుడిగాని కోపానికి ఒక పర్పస్ ఉండాలి, కోపానికి ఒక పద్ధతి ఉండాలి, దానికి కొన్ని హద్దులు ఉండాలని చాలా క్లియర్గా ఆయన పౌలు గారు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అపవాదికి చోటించి అది నిన్ను పాపిగా మార్చొద్దు, అది నిన్ను నువ్వు పాపిగా మా మారకూడదు. ఎందుకంటే సాతాను మనిషి యొక్క వీక్నెస్ను గమనించాడు. తరాలుగా వేల సంవత్సరాలుగా మనిషి వీడు ఎక్కడ పాపం చేస్తాడు, వీడు ఎక్కడ ఫెయిల్ అవుతాడో వాడు అది వాడు ఐడెంటిఫై చేశాడు. వాడు మన వీక్నెస్ను గుర్తించాడు. ఎక్కడ వీడు రెచ్చిపోతాడు, ఈవిడ రెచ్చిపోతుంది, ఈమె రెచ్చిపోతుంది, ఇతను రెచ్చిపోతాడు, ఈ పిల్లల్ని ఎక్కడ మనం చేస్తే వీళ్ళు కుటుంబం అంతా కొలాప్స్ అయిపోతుంది, వీళ్ళ కుటుంబం అంతా గందరగోళం అయిపోద్ది అనేటువంటి బలహీనతను వాడు గమనించాడు. ఆ బలహీనత ఏంటంటే కోపమే. అక్కడ వేల సంవత్సరాలుగా మనం బైబిల్ను పరిశోధన చేసుకుంటూ వస్తే వేల సంవత్సరాలలో చివరికి యేసుక్రీస్తు ప్రభు వారి వరకు కూడా వాడు వేసినటువంటి ఒక విషపు విత్తనము లేదా ఒక విషపు స్థితి ఏదైనా ఉందంటే మన మీద ప్రయోగించేది కోపం దగ్గరే వాడు మనం పట్టుకుంటాడు. మన వీక్నెస్ అది అని అదిగా అది అని గుర్తిస్తే, మన బలహీనత అది అని వాడు గుర్తిస్తే ఖచ్చితంగా నీ జీవితంలో నిన్ను పాపిగా మార్చేస్తాడు వాడు. మనల్ని పాపిగా మార్చేస్తాడు, పాపం చేసేలా వాడు చేస్తాడు. అందుకే ఈ బలహీనత విషయంలో చాలామందికి ఉండొచ్చు, చాలామంది షార్ట్ టెంపర్డ్ పీపుల్, కొంతమంది చాలా వెంటనే త్రాచుపాముకు లేచినట్టుగా కోపం లేస్తూ ఉంటుంది. గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏంటి నా కోపం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? నా కోపం చేత నేను పాపినవుతున్నాను, నేను దేవుని దృష్టికి దోషినవుతున్నాను, నేను నా పిల్లల ఎదుట చెడ్డవాడిని అవుతున్నాను, నేను నా భార్య ఎదుట చెడ్డవాడిని అవుతున్నాను, నేను నా భర్త ఎదుట చెడ్డదాన్ని అవుతున్నాను, నేను నా పిల్లల ఎదుట చెడ్డదాన్ని అవుతున్నాను. ఏంటి నాకు ప్రయోజనం? ఏమైనా లాభం కలిగిందా? నేను పాపిని అయిపోయాను కదా, నేను దైవజనుల ముందు నేరస్తుడిగా అయిపోయాను కదా, చేసిన తప్పిదాలు ఏమో వాళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళు చేసేదేమో ఎలా ఉంది, నేను కోప్పడితేనేమో ఎలాగంటున్నారు. నిజంగా మనమే ఏమైపోతున్నాం? పాపులుగా మార్చేస్తున్నాడు వాడు అపవాది. నీ బలహీనతను ఆసరా చేసుకుని దేవుని సమక్షంలో నిన్ను దోషిగా చూపిస్తున్నాడు వాడు. నిన్ను ఒక దోషిగా చూపిస్తుంది సైతాను, నిన్ను ఒక పాపిగా మారుస్తుంది సైతాను. ఒకసారి అందుకే మనం దేవుని దృష్టిలుగా దేవుని దృష్టికి దోషులుగా మార్చేలా చేసేటువంటి ఈ తంత్రాన్ని ప్రతి దేవుని బిడ్డ గమనించాలి ఉదయకాలంలో. అందుకే అంటున్నాడు, అపవాదికి చోటు ఇయ్యకుడి. దేవుడు మనము దేవునికి చోటిస్తే దేవుడు మనకు సమాధానం ఇస్తాడు, పీస్ ఇస్తాడు, మనకి ప్రశాంతతను ఇస్తాడు ఆయనకు చోటిస్తే. మన కోపములో దేవునికి చోటిస్తున్నామా లేక అపవాదికి చోటిస్తున్నామా అనేది మనం ప్రశ్నించుకోవాలి. నీ బలహీనతను వాడు గమనిస్తున్నాడు సైతానుడు. అట్ the same time దేవుడు కూడా నిన్ను ఆయన చెప్తా ఉంటాడు. ఏమనంటే మన మన జీవితంలో రెండు సంఘర్షణలు జరుగుతూ ఉంటాయి. దేవుని ఆత్మ ప్రేరణ జరుగుతుంది, అలాగనే దయ్యం ఆత్మ ప్రేరణ కూడా జరుగుతుంది. దేవుని ఆత్మ ఏమంటాడు? నాయన కోపం తగ్గించుకో, తగ్గించుకో, నష్టం కలిగిద్ది నాయన, అది వద్దు, నువ్వు ఆ కోపడకు, అంతగానో కోపడితే నీకు నష్టం నాయన, వద్దు వద్దు అని పరిశుద్ధాత్మ దేవుడు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీ ప్రక్క నుండి నేను ఎప్పుడూ నీ మానసిక సంఘర్షణ ఆయన గమనిస్తుంటాడు. అలాగనే సైతాను కూడా నీ మానసిక సంఘర్షణ గమనిస్తూ ఉంటాడు. కాబట్టి రెండు పరస్పర విరుద్ధమైన శక్తులు, లేదా మన దేహంలో శరీరానుసారమైన మనసు, ఆత్మ రెండు పనిచేస్తుంటాయి, రెండు పరస్పర విరుద్ధంగా పనిచేస్తుంటాయి. అలా అలాంటప్పుడు గమనించగలిగితే గమనించగలిగితే నిజంగా మనం చాలా చాలా ధన్యులమవుతాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఎందుకనగా అక్కడ మీరు చదివితే యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చాలా స్పష్టంగా యాకోబు గారు తన పత్రికలో రాస్తాడు. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము, మన కోపము దేవుని నీతిని నీవు నెరవేర్చాలంటే అది నెరవేర్చనివ్వదు. కాబట్టి మనము దేవుని నీతిని నెరవేర్చాలి అంటే మనము చాలా జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాలి. దేవునికి చోటిస్తున్నామా ఈ సందర్భంలో, లేకపోతే అపవాదికి చోటిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దైవవాక్యంలో డెబ్బై ఆరో కీర్తన పదో వచనంలో నరులు కోపము నిన్ను స్తుతించును అని రాస్తాడు. నరుని కోపం దేవుణ్ణి స్తుతిస్తుందా? నరుల కోపము, నరుల యొక్క ఆగ్రహము నిన్ను స్తుతిస్తుంది అని రాస్తాడు. నరులు ఆగ్రహం అట దేవుని స్తుతిస్తుందట అక్కడ రాస్తాడు. డెబ్బై ఆరో కీర్తన పదో వచనం మీరు చదువుకుంటే అక్కడ నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును. చాలా ఇక్కడ గమనిస్తే నరులు ఆగ్రహము దేవుని స్తుతిస్తుందా? ఎట్లా నరులు ఆగ్రహం అట దేవుని స్తుతిస్తుందట? ఒకసారి ఎదుటివారి మీద కోపాన్ని, వారి దుర్మార్గతను చూచి మనం కోపాన్ని, పగని మరి తీర్చుకోలేని స్థితిలో ఉండి మనం మనం వాళ్ళ మీద కోపం తీర్చుకోవాలని ఉంది, బాగా కొట్టాలని ఉంది, బాగా ఏదో చేయాలని ఆవేశం వస్తుంది, బాధ వస్తుంది. కానీ ఆ సామర్థ్యం లేదు, కానీ ఆ బలం లేదు. కోపం ఉంది కానీ ఏదో చెయ్యాలని ఉంది. చిన్న పిల్లలు కూడా మనం కొడతా ఉంటే మా నాన్న ఏదో చెయ్యాలి, మా అమ్మని ఏదో చేయాలని వాడు అనుకుంటాడు. కానీ అది సాధ్యం కాదు కదా, వాళ్ళ బలం సరిపోదు కదా. అయితే ఇక్కడ ఏమంటున్నాడు, అలాగే మన జీవితాల్లో కూడా మనం ఏం చేయాలి అలాంటి సమయంలో? దేవా, నాకైతే చాలా కోపంగా ఉంది ప్రభువా, నీవే చూసుకొని నేనేం చేయలేను, నాకు ఆ బలం సరిపోదు, నాకు ఆ జ్ఞానం సరిపోదు అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన కార్యం చేస్తాడు. అప్పుడు మన కోపం స్తుతిగా మారుతుంది. ఆయన పని చేస్తాడు, మన కోపము స్తుతిగా మారుతుంది. ఫరో ఇశ్రాయేలీల ఎదుట ఇశ్రాయేలీల ఎడల హృదయం కఠినపరుచుకుని వాళ్ళని బాగా ప్రెషర్ చేసేవాడు.
వాళ్ళను బాగా ఇబ్బంది పెట్టేవాడు. ఇబ్బంది పెడుతున్న కొద్దీ ఇబ్బంది పెడుతున్న కొద్దీ మోషే గారు అక్కడికి వెళ్ళేవాడు. మోషే గారు నిలవబడేవాడు. మోషే గారు ఇశ్రాయేలు ప్రజల పక్షాన్ని నిలవబడేవాడు. ఫరో మరింత కఠినపరిచేవాడు, ఫరో మరింత ఇబ్బంది పెట్టేవాడు. అలాంటి సమయంలో ఆ దేవుడు చేస్తున్న అద్భుతాలు మనకి నిర్గమకాండం తొమ్మిది పదహారులో మనకు కనబడతా ఉంటాయి. వాడి వాడి కోపం పెరిగే కొద్దీ దేవుని కార్యాలు పెరిగిపోయాయి. వాడి కోపం పెరిగే కొద్దీ ఇక్కడ దేవుడి కార్యాలు పెరిగిపోయాయి, సూచక్రియలు పెరిగిపోయాయి, మహత్తర కార్యాలు పెరిగిపోయాయి. దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు. వాడు కఠినపరుచుకున్నాడు హృదయాన్ని, కోపం చూపిస్తా ఉన్నాడు. దేవుడు తన బలాన్ని చూపిస్తున్నాడు, అటు వాడేమో తన హృదయంలో ఉన్న కఠినత్వాన్ని చూపిస్తున్నాడు. ఒక రోజున ఈ ఇవన్నీ కూడా స్తుతిగా మారాయి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు. వాడి దేశం సర్వనాశనం అయిపోయింది, దేవుని ఉగ్రతకు బలైపోయింది, దేవుని యొక్క తీర్పులన్నీ ఆ దేశం మీదకి వచ్చేసాయి. ఇతడు బయటకు వెళ్ళిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ బయటకు వచ్చేసారు, ఐగుప్తును దాటారు. గొప్ప అద్భుతమైన స్తుతి కీర్తన వాళ్ళు పాడినట్లుగా మనకు పద్నాలుగో అధ్యాయంలో కనిపిస్తుంది. మనకి పదమూడో అధ్యాయం పద్నాలుగో అధ్యాయాల్లో నిర్గమకాండలో మనం చూడగలుగుతాం. కాబట్టి ఇశ్రాయేలు వారు దేవుని స్తుతించారు. ఫరో ఎంత రెచ్చిపోయేవాడో, ఫరో ఎంత హృదయాన్ని కఠినపరుచుకునేవాడో, ఎంత కఠినత్వాన్ని చూపేవాడో, అంతే దేవుడు కూడా బలాన్ని చూపేవాడు, అంతే దేవుడు అద్భుతాలను చూపాడు. జరిగింది ఏంటయ్యా అంటే ఇశ్రాయేలు వారు వెలుపలికి వచ్చి దేవుని స్తుతించారు. అందుకే ఏమన్నాడు భక్తుడైన దావీదు డెబ్బై ఆరు కీర్తనలో, నరులు ఆగ్రహ బలము, నరులు ఆగ్రహము నిన్ను స్తుతించును. కనుక మనము కోపం వచ్చినప్పుడు మనం బలాన్ని చూపించలేము. మనం ఒకవేళ మన బలాన్ని చూపిస్తే మనం అనారోగ్యాల పాలవుతాం. మన కోపం అంతా చూపించినప్పుడు నీవు మానసిక స్థితికి చేరిపోతావు. అదే దేవునికి అప్పగించుకున్నావు అనుకో, అదే ఆ వ్యక్తులను దేవునికి అప్పగిస్తే ఏమవుతుంది? దేవుడు చూసుకుంటాడు. నువ్వు చే చేసే ఉద్యోగం చేసే చోట, కొన్నిసార్లు ఉద్యోగం చేసే చోట కొంతమంది విశ్వాసులు దేవుని బిడ్డలైన వారు కోపాన్ని చూపించి బయటకు వస్తారు, ఏదో చేసి రావాలనుకుంటారు. అది చాలా కష్టం. ఎందుకంటే ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి తొలగిపోకుము అంటాడు ప్రసంగి గ్రంథంలో. కాబట్టి మనము కోపాన్ని గురించి చెప్పాలి అంటే చాలా అంశాలు మనకు దైవవాక్యంలో కనిపిస్తాయి. మరి కానీ ఉద్యోగం చేసే చోట కూడా శాంతియుతంగా ఉండడం ఒక దేవుని బిడ్డగా చాలా చాలా అవసరం. మరింత పరిస్థితులు కఠినమైపోయినప్పుడు మాత్రమే నువ్వు బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి తప్ప, చిన్న చిన్న వాటికి మీ బాస్ మీద అలగడం, మీ బాస్ మీద ఇది చేయడం, బాస్కి వ్యతిరేకంగా ప్రవర్తించడం, ఇట్లాంటివి నీ కోపం వచ్చింది కదా అని చెప్పి వాడిని ఇది చేయడం, అవన్నీ కూడా కరెక్ట్ కాదు. కనుక మనం నరుల ఆగ్రహ బలము దేవుని స్తుతించునని రాస్తున్నాడు. ఈనాడు మన శత్రువు మన శత్రువు మనకంటే గొప్పవాడు, బలవంతుడు అయి ఉండొచ్చు, బలవంతుడు అయి ఉండొచ్చు, గొప్పవాడు అయి ఉండొచ్చు. అయితే దేవుడికి మనం అప్పగించుకుంటే మన కోపం ఏమవుతుంది తెలుసా అండి? మన కోపం ఏమవుతుంది? స్తుతిగా మారుతుంది. ప్రైజ్ చేయగలుగుతాం, దేవుని గ గనపరచగలుగుతాం. అదే కోపంతో నీవు అపవాదికి చోటిస్తే నీ కుటుంబంలో అంతా నష్టమే, అంతా ఇబ్బంది, అంతా ప్రాబ్లమే. కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు కోపం వచ్చినప్పుడు దైవవాక్యంలో హన్నా అనే ఒక ఆవిడ మనకు కనిపిస్తుంది కదా, సమూయేలు గారి తల్లి. ఆమె ఎంత ఉత్తమురాలో. వాళ్ళ తోటి కోడలు పెనిన్నా బాగా విసిగించేది, బాధ పెట్టేది, గొడ్రాలని చెప్పి దూషించేది, హేళన చేసేది. కానీ ఆ కోపాన్ని దేవుని పాదాల చెంతకు వెళ్ళి, ప్రభువా నా తోటి కోడలు నన్ను ఇంత ఇబ్బంది పెడుతుంది, నన్ను హింసిస్తుందయ్యా, నన్ను బిడ్డలేని దానిగా నువ్వు చేశావు అని ఆమె ఎంతో తన కోపాన్ని కోపకారణ అత్యంత కోపకారణము చేత నా హృదయాన్ని నీ ఎదుట కుమ్మరించుకుంటున్నాను దేవా అంటుంది ఆమె. అక్కడ మనకు కనిపిస్తుంది ఒకటి సమూయేలు ఒకటి పద్నాలుగులో కనిపిస్తుంది. అలా ఆమె ప్రార్థన చేసేది. ఎప్పుడైనా మార్టిన్ లూథర్ గారి గురించి నేను చదివాను. మార్టిన్ లూథర్ గారు కోపం వస్తేనట వెంటనే వెళ్ళిపోయి గదిలో పోయి ప్రార్థన చేసుకునేవాడు. ప్రభా నా భార్య మీద బాగా కోపం వస్తుందయ్యా, ఫలానోళ్ళ మీద నాకు బాగా కోపం వస్తుందయ్యా అని వెంటనే ఆ కోపాన్ని దేవుని పాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేసేవాడంట. ఒకవేళ నేను చేయకూడదు ఏం చేస్తానో కోపం వచ్చేసింది నాకు. ఎస్, ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో గమనిస్తే మనము కోపము నీ జీవితాన్ని ఒకవేళ డైవర్ట్ చేసి కోపము ద్వారా నేను చెడ్డవాడినన్నాయే మారుస్తుంది, వాడిని వాడికి అవకాశం ఇస్తుంది. నెంబర్ టూ, నువ్వు కోపం అనేది నువ్వు ప్రదర్శించినప్పుడు దేవునికి చోటిస్తే దేవునికి చోటిస్తే దేవుడు నిన్ను ప్రశాంతమైన వ్యక్తిగా మారుస్తాడు. పగ తీర్చుకునేది ఆయన, ప్రతిఫలం ఇచ్చేది ఆయన. కాబట్టి మనం ఆయనకు అప్పగించుకోవాలి, మన జీవితాలని ఆయనకి ఇది చేసుకోవాలి. యేసుక్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన కోప్పడలేదు అనుకుంటున్నారా మీరు? కోపం వచ్చింది, ఆయనకు కూడా కోపం వచ్చింది, కానీ ఏనాడు ఆయన పాపం చేయలేదు. కోపం వచ్చింది కానీ ఏనాడు ఆయన పాపం చేయలేదు. ఆయన కోపంలో న్యాయం ఉంది, ఆయన కోపంలో ప్రశాంతత ఉంది. ఆయన కోపము ఆయన క్లీన్ చేసింది, ప్రతి మనిషిని క్లీన్ చేసింది. ఆయన కోపము అద్భుతాన్ని సృష్టించింది. ఒక సందర్భంలో ఆయన ఆ ఒక ఊచ చేయగల వాడిని ఆయన దగ్గర తీసుకొస్తే, నువ్వు విశ్రాంతి దినాన్ని చేయకూడని పని చేస్తున్నావని శాస్త్రులు పరిసయ్యులు అడుగుతారు. అప్పుడు యేసుప్రభు వారు కోపంతో కలియజూచి వాడిని చేయి జాపమన్నాడు, అంతే, ఆ చేయి బాగుపడింది. అట్లాగనే ఆయన కోపము అద్భుతాన్ని చేసింది, ఆయన కోపం కూడా అద్భుతాన్ని చేసింది. అంతటి ప్రేమ గలవాడు ఆయన. కనుక ఈ ఉదయకాల సమయంలో నీ కోపము స్తుతిగా మారాలి.
నీ కోపము స్తుతిగా మారాలి. నీ కోపము సాతానికి అవకాశం ఇచ్చేదిగా ఉండకూడదు. నీ కోపము నీ భార్య పిల్లలను నాశనం చేసుకునే స్థితికి తెచ్చుకోకూడదు. నీ కుటుంబాన్ని అశాంతి పాలు చేసుకునేదిగా ఉండొద్దు. నీ కోపము నీకు ఎంత ప్రమాదకరమైందో అదే నీ వీక్నెస్ అయితే, అదే నీ బలహీనత అయితే, అదే నీ యొక్క మరి వ్యక్తిత్వం అయితే, అదే నీ మనస మనసుకు ప్రశాంతతనివ్వట్లేదు అయితే ఖచ్చితంగా నువ్వు దానికోసం ప్రార్థన చేయి. దేవా, నాకున్న బలహీనత ఇదయ్యా, నాకున్న బలహీనత ఇదయ్యా. చాలామంది చెప్తారు కదా, అబ్బాయి అంత మంచివాడండి, ఆవిడ చాలా మంచి, కాకపోతే అమ్మాయికి కోపం ఎక్కువ, ఆ కోపం ముక్కు మీదనే ఉంటుంది, వాళ్ళకి ముక్కు మీదనే ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా. అదే నీ బలహీనత అయితే అదే నిన్ను పాడు చేస్తుంది అపవాదికిస్తే. అదే ఆ బలహీనత నువ్వు దేవునికి చెప్తే, ప్రభువా నాకు ఇది ఉందయ్యా, దీనివల్ల నేను ఏమి సాధించలేకపోతున్నా, నేను నేను ప్రేమ వ్యక్తిగా మారాలి ప్రభువా, నాలో ప్రేమను నింపయ్యా అని మనం ప్రార్థన చేసుకోగలిగితే, దేవునికి అప్పగించుకోగలిగితే, ఆహా ఎంత గొప్ప ఆశీర్వాదం ఉందో మీరు ఆలోచన చేయండి. ఈ ఉదయకాలంలో మరి మన కోపము దేవుని నీతి నెరవేర్చదు. అలాగనే కోపపడండి కానీ పాపం చేయొద్దు అన్న వాక్యాన్ని, అపవాదికి చోటు ఇవ్వద్దు అని దేవుని వాక్యం మాట్లాడుతుంది కనుక ఈ ఉదయకాలంలో మనం ఆయన వైపు చూద్దాం. దేవుడు ఈ వాక్య భాగాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, పరిశుద్ధుడైన మా తండ్రి, మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన గొప్ప దేవా, మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలమందు నిన్ను స్తుతించే భాగ్యము, నిన్ను ఘనపరిచే భాగ్యం నీ సన్నిధికి వచ్చి నిన్ను మొరపెట్టుకునేటువంటి ధన్యత మాకు ఇచ్చినారు ప్రభువా. మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లి చెల్లిస్తున్నానయ్యా. గడిచిన రాత్రి అంతా చక్కటి నిద్ర మాకు అనుగ్రహించి ఉదయమే నిన్ను లేచి నీ పాదాల చెంతకొచ్చేటువంటి భాగ్యం మాకు ఇచ్చారయ్యా. ఎందరికో లేని భాగ్యం. కొందరు నాయనా మరి నిద్రలోనే శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ మాకైతే ప్రభువా అయ్యా నిన్ను స్తుతించేటువంటి ధన్యత, ఉదయకాలమే నీ సముఖానికి వచ్చేటువంటి ధన్యత మాకు ఇచ్చారు. మీకు స్తోత్రాలు. నీతో మాట్లాడే భాగ్యం మాకు ఇచ్చారు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలమే మీ స్వరం మాకు వినిపిస్తున్నారు నాయనా, మీకు స్తోత్రాలు అయ్యా, స్తుతులు. నీవు ప్రేమామయుడవు, కనికరము గలవాడవు తండ్రి. నీ కనికరము చొప్పుననే, నీ దయ చొప్పుననే మేము సజీవ లెక్కలో ఉన్నాము. నీ దయచేత మమ్మల్ని ఆవరించండి అయ్యా, నీ కృపచేత మమ్మల్ని నింపండి తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, నీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నామయ్యా. నాకు అనుగ్రహించిన రక్షణ కొరకు నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. నా పట్ల చేసిన ప్రతి మేలు కొరకు, ఉపకారముల కొరకు తండ్రి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట ఈ ఉదయకాలంలో నీకు నాయన సమస్త మహిమను ఘనతను ఆరాపి ఆరోపిస్తున్నాం. మా ప్రార్థనలన్నీ మీ సన్నిధిలో సమర్పిస్తున్నాము తండ్రి. నీకే మహిమ చెల్లునుగాక. మీకే కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలంలో ఈ దినమంతా మా ముందు ఉంది. ఈ దినమంతా మీరు మాతో కూడా ఉండి సహాయం చేయండి. వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా నా నోటికి చిక్కం ఉంచండి, నా నోటికి కళ్ళ ఉంచండి, పరిశుభ్రపరచండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తము చేత నా నాలుకను పెదవులను కడగండి, శుద్ధి చేయండి నాయన.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయమని భక్తుడైన దావీదు ప్రార్థించినట్లుగా ప్రభా నా కన్నులను ప్రభు వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు ప్రభా ఇదిగో నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లుగా నా కన్నులు తెరువుము నాయన, పరిశుద్ధపరచు. నా దేహాన్ని, ప్రాణాన్ని, ఆత్మని నీ సన్నిధిలో సమర్పించుకుంటున్నాను తండ్రి. ఈ దినమంతయు ఈ దేహము నీ కోసమే వాడబడవలసి ఉన్నది. కృప దయచేయండి, మీరు మహిమ పొందండి తండ్రి. అలాగే దేవా మీకు స్తోత్రాలు, స్తుతులు. నరుని కోపము దేవుని నీతి నెరవేర్చదు. పాపము చేయొద్దు, కోపపడుడిగాని పాపము చేయకుడని మీ వాక్యాన్ని మేము చదువుకున్నాం. అవునయ్యా, మా యొక్క నిత్య జీవితంలో, మా పనుల్లో, మా ఉద్యోగాల్లో, కుటుంబాల్లో, వ్యాపారాల్లో, ఆయా పరిస్థితుల్లో ప్రభువా పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి ఒక్కళ్ళం కోపపడే స్వభావం ఉంది. కోపము యొక్క పర్యవసానాల గురించి కొంత మటుకు మేము ధ్యానించాము నాయన, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో మీరు మాతో మాట్లాడారు. అవునయ్యా, మేము ఒకవేళ అపవాదికి చోటిస్తే అది మమ్మల్ని ఎంత గలిబిలి చేస్తాడో వాడు నాయన, నీ వాక్యములో మేము చదివాము. అదే కోపాన్ని నీ సన్నిధిలో మేము నీకు చెప్పుకుని నాయన ఒక హన్నావలే మేము మీకు చెప్పుకుంటే నిజంగా అది స్తుతిగా మారుతుంది అని మీ వాక్యంలో ఉంది. వారు ఆనాడు ఫరో హృదయాన్ని ఎంతగా కఠినపరుచుకుంటే అంతగా మీరు నాయన వారి పట్ల అద్భుతం చేశారు మీరు. ఎందుకంటే పగ తీర్చేది నీవు, ప్రతిఫలం ఇచ్చేది నీవు, ప్రతి మనిషికి తీర్పు తీర్చేవాడు నీవయ్యా. మా కోపం మీ నీతి నెరవేర్చజాలదు. మా కోపం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. మా ఆరోగ్యాలు చెడిపోకుండా కాపాడండి. మా మనస్సులో ప్రభు అపవాదికి మేము చోటు ఇవ్వకుండా కేవలం నీకు మాత్రమే చోటిచ్చే భాగ్యము నాకు మాకు ప్రసాదించండి. నెమ్మది గల మనస్సు, సమాధానం గల మనస్సు, సమ్మతి గల మనస్సు మాకు దయచేసి కృప చూపండి తండ్రి. నాయన ప్రశాంత హృదయాన్ని, ప్రశాంతమైన మనస్సుతో ఈ దినమంతా నాయన మా పనులు కొనసాగించడం కృప దయచేయండి. సాతాను మా బలహీనతను చూచి వాడు అక్కడే కొట్టాలని చూస్తున్నాడు. ఆ బలహీనతను మీకు అప్పగిస్తున్నామయ్యా. అయ్యా, మేమందరం కోపం కలిగిన వాళ్ళమే. ఏదో ఒక సమయంలో కోపం వస్తుంది కనుక అలాంటి సమయంలో మేము సంయమనముతో, ఆలోచన పూర్వకంగా, బుద్ధిపూర్వకంగా చాలా జాగ్రత్తగా మేము బిహేవ్ చేయగలిగేటువంటి కృపను మాకు దయచేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ ఈ దిన వాక్య భాగం మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయండి. జాగ్రత్త పరచండి తండ్రి మమ్మల్ని నాయన. మరి కోపం వలన మేము ఎంత నష్టపోతున్నామో అది మాకు తెలియపరిచారు, మాతో మాట్లాడారు ప్రభువా. ఒక హెచ్చరికను, జాగ్రత్తను మా ముందు పెట్టారు తండ్రి. కాబట్టి మేము జాగ్రత్త కలిగి మా మా దినమంతా మేము జాగ్రత్తగా నడుచుకున్నట్టుకు సహాయం చేయగలరని కుటుంబాలని, చేరువచ్చిన కుటుంబాలని, అలాగే తండ్రి మమ్మలను, మా సంఘాన్ని దీవించండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా ప్రాంతాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. మేమందరం కలిసి విజ్ఞాపనలు చేస్తున్నాం మీ సన్నిధిలో. వాటన్నిటిని మా పక్షాన్ని నెరవేర్చి మీరు సహాయం చేయగలరని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థనలు విన్నపాలు సమర్పించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.